Welcome to Raj News. నేను స్వాతిక. డీటెయిల్ చూస్తే మార్చి 15న అరెస్ట్ అయిన కవిత సుమారు 5.5 నెలలు Tihar Jail లో ఉన్నారు. సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో బయటకు వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడారు. నన్ను జైలుకు పంపి మొండి జగమొండిని చేశారు. ఇబ్బందులకు గురి చేసిన వాళ్లకు తప్పకుండా వడ్డీతో సహా చెల్లిస్తాం, అందుకు తగ్గ సమయం వస్తుంది అని ప్రకటించారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ఆసక్తికర చర్చకు తెరలేపాయి. జైలు గేటు దాటగానే పగతో రగిలిపోయినట్లు కవిత శపథం చేయడం ఇప్పుడు తెలంగాణలో సరికొత్త చర్చకు దారితీసింది. ఇప్పుడు కవిత చేసిన శపథం నేపథ్యంలో కవిత ఏం చేస్తారు, రాజకీయ కార్యాచరణ ఎలా ఉండబోతోంది అన్నది ఉత్కంఠ రేపుతోంది. కవిత సుప్రీంకోర్టులో బెయిల్ లభించగానే ఆమె రాజకీయ ప్రయాణంపై రాజకీయ వర్గాల్లో చర్చలు మొదలయ్యాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో ధర్మపురి అరవింద్ చేతిలో ఓడిపోయిన కవిత అవమాన భారంతో దాదాపు 2 ఏళ్లు బయటకు రాలేదు. తండ్రి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాక మళ్ళీ యాక్టివ్ అయ్యారు. ఇప్పుడు 5.5 నెలలు జైల్లో ఉన్నారు. ఆమె జైలుకు వెళ్ళింది ప్రజల కోసం కాదు, ఉద్యమం చేసి కాదు, కుంభకోణంలో ఇరుక్కొని వెళ్లారు. కానీ ఆమె జైలు నుంచి వస్తూనే పిడికిలి బిగించారు. వీరనారిలా బయటకు వచ్చి జైలు బయటే మీడియాతో మాట్లాడారు. Delhi డిప్యూటీ సీఎం కూడా ఇటీవల జైలు నుంచి బయటకు వచ్చారు. కానీ ఆయన కవితలా స్పందించలేదు, సైలెంట్గా ఇంటికి వెళ్లిపోయారు. కేజ్రీవాల్ కూడా మధ్యంతర బెయిల్పై వచ్చారు. Delhi ఆయన సొంత రాష్ట్రం, కానీ ఎలాంటి హడావుడి చేయలేదు. కవిత మాత్రం జైలు బయట రచ్చ చేశారు, శపథం చేశారు. తనను ఇబ్బంది పెట్టిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కవిత రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటారన్నది స్పష్టమైంది. అయితే ఆమె ఎవరితో కలిసి పోరాటం చేస్తారు, ఆమె ఎవరితో కలిసి పోరాడేది ఎవరు అన్న చర్చ జరుగుతుంది. ఇక MLC Kalvakuntla Kavitha హైదరాబాద్కు చేరుకున్నారు. Delhi నుంచి రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్ విమానాశ్రయానికి వచ్చారు. కవితతో పాటు KTR సహా కుటుంబ సభ్యులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ కీలక నేతలు ఉన్నారు. దాదాపు 5 నెలల తర్వాత కవిత హైదరాబాద్కు వచ్చారు. ఇదిలా ఉండగా కవిత రాక సందర్భంగా 500 కార్లతో ఆ పార్టీ శ్రేణులు భారీగా ఎయిర్పోర్టుకు చేరుకున్నారు.
ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always. They ఓన్లీ.
దేశంలో సంచలనం సృష్టించినటువంటి లిక్కర్ స్కామ్ కేసులో BRS MLC Kavitha Arrest అయ్యారు. దాదాపు 156 రోజులు ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. తీహార్ జైల్లో ఉన్న కవితకు మొత్తానికి ఆ బెయిల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో అన్ని కోర్టులు కూడా బెయిల్ ఇచ్చడంలో తిరస్కరించాయి. మరి ఎటకేలకు సుప్రీంకోర్టులో ద్విసభ్య ధర్మాసనం అయితే కవితకు షరతులతో కూడినటువంటి బెయిల్ను మంజూరు చేసింది. అయితే కవిత బెయిల్ తర్వాత భావోద్వేగానికి గురై నేను తప్పు చేయలేదు, నేను కేసీఆర్ బిడ్డను, 5 నెలలు పిల్లలను వదిలి జైల్లో ఉండడం బాధాకరమైన విషయం, అయితే నేను మంచిదాన్ని, మొండిదాన్ని, అయితే జైల్లో పెట్టి నన్ను జగమొండిని చేశారు, ఇక పైన నేనేంటో చూపిస్తాను, చట్టబద్ధంగా ఎదుర్కొంటాను, క్షేత్రస్థాయిలో పర్యటిస్తాను అనేటట్టుగా కవిత భావోద్వేగానికి గురైనటువంటి విషయాలు మనం చూసాం. ఆ రకంగా తను అక్కడి నుంచి మాట్లాడిన తీరు చూసాం. అయితే కవిత నెక్స్ట్ ఏం చేయబోతుంది? మరి ఇటు చట్టపరంగా ఒకవైపు తాను ఎదుర్కొన్నటువంటి ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఒకవైపు కొనసాగుతూనే, మరి దీంట్లో ఎంతవరకు ఈ కేసు ఇంకా కంప్లీట్ కాలేదు, కేవలం బెయిల్ వరకే ఉన్న నేపథ్యం. మరి ఈ లిక్కర్ స్కామ్ కేసును ఎలా ఎదుర్కోబోతుంది? అలాగే మరి జగమొండిని చేశారు నన్ను అంటూ ఒక మాట మాట్లాడింది. మరి దీంట్లో రాజకీయాలకు ఏమైనా అతీతం కాదు, రాజకీయంగా కూడా నన్ను ఇరికించారనేది మాట్లాడుతుంది. మరి ఏ పార్టీ తను ఇరికించింది? ముఖ్యంగా బీజేపీ తను ఇరికించింది. మొదట్లో ఈ కేసుకు సంబంధించినట్టు బెయిల్ అరెస్ట్ కూడా కాకముందు బీజేపీ రాద్ధాంతం చేస్తుంది, కుట్రలు పన్నుతుంది, నన్ను అరెస్ట్ చేయాలనుకుంటుంది, ఇలా మాట్లాడింది. అయితే ఇటు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, మరి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి ఇప్పుడు కవిత నిన్న భావోద్వేగానికి గురవుతూ మాట్లాడినటువంటి మాటలు దేనికి సంకేతం? మరి కవిత నెక్స్ట్ ప్లాన్ ఏంటి? పార్టీలో ఇంకా కీలక స్థాయిలో కొనసాగే అవకాశం ఉందా? పార్టీ పగ్గాలు కూడా చేపట్టే అవకాశం ఉందా? అలాగే ఇప్పుడు పార్టీ పగ్గాలు చేపడితే ఇంకా KTR వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటూ మరి అధ్యక్షురాలుగా కవిత కూడా ఉంటూ మరి పార్టీని కూడా ఇప్పుడు కేసీఆర్ అయితే కాస్త మౌనంగా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూనే ఉన్నాం ఎలక్షన్ అయినప్పటి నుంచి కూడా. మరి ఇప్పుడు కవిత మొత్తానికి జైలు నుండి అయితే విడుదలయ్యింది. ఇప్పుడు ఇక క్షేత్రస్థాయిలో పర్యటిస్తాను అన్నట్టు ఏదైతే చెప్తున్నదో మరి దీనంతా కూడా ఏం జరగబోతుంది? BRS Party మరి కవితకే ముందుగా మొత్తం పగ్గాలు అప్పగిస్తారా? ఇంకా భవిష్యత్తులో మరి పార్టీ బలోపేతానికి కృషి చేసే అవకాశం ఉందా? అలాగే రెండు పార్టీలు, ఇటు కేంద్ర పార్టీలు అయినటువంటి ఇటు బీజేపీ అటు కాంగ్రెస్, మొత్తానికి కూడా ఈ రెండు జాతీయ పార్టీలు కూడా ఎదుర్కోవడంలో మరి కవిత ఏ రకంగా సక్సెస్ అవుతారు? తన లిక్కర్ స్కామ్ నుంచి ఎలా బయటపడబోతున్నారు? ఇంకా మున్ముందు ఇంకా కేసులు చాలా ఉండబోతాయి అన్నట్టు ఇక ఒకవైపు రెండు పార్టీలు కూడా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఓవైపు ఇప్పటికే 5 నెలలు జైల్లో ఉండొచ్చినటువంటి కవిత ఇక మున్ముందు ఏం ఎదుర్కోబోతున్నారు? మరి ఇదంతా కూడా ఒక డాలర్ ప్రశ్నలాగా మిగిలిపోయిన పరిస్థితి. సో మొత్తానికైతే కవిత భావోద్వేగానికి గురైనటువంటి విషయంలో what next అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్ మిగిలిపోయింది. చూడాలి ఇక కవిత ఇక హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనబోతుంది, పార్టీలో ఎలా ఉండబోతుంది, అలాగే పార్టీ బలోపేతం ఎలా కృషి చేయబోతుంది, లిక్కర్ స్కామ్ను ఎలా ఎదుర్కోబోతుంది, ఇవన్నీ కూడా 1.25 లక్ష ప్రశ్న.
రకంగా మారిపోయినటువంటి పరిస్థితి. వెయిట్ చూడాలి మరి కవిత what next అనే దానిపైన.